సాధారణంగా దొంగతనాలు, గొడవలు, ఆస్తి తగాదాలకు సంబంధించిన ఫిర్యాదులతో నిత్యం రద్దీగా ఉండే పోలీస్ స్టేషన్లలో అప్పుడప్పుడు కొన్ని విచిత్రమైన కేసులు కూడా నమోదవుతుంటాయి. తాజాగా hyderabad లోని kukatpally police stationలో ఇలాంటి అరుదైన ఫిర్యాదు ఒకటి వెలుగుచూసింది. తాము కొనుగోలు చేసిన పాలు విరిగిపోయాయని కొందరు వినియోగదారులు పోలీసులను ఆశ్రయించడం స్థానికంగా చర్చనీయాంశమైంది. ఇక వివరాల్లోకి వెళ్తే kukatpally police station పరిధిలోని రత్నదీప్ సూపర్ మార్కెట్లో కొంతమంది వినియోగదారులు పాల ప్యాకెట్లను కొనుగోలు చేశారు. ఇంటికి తీసుకెళ్లి మొదట పాల ప్యాకెట్ కాచినప్పుడు పాలు బాగానే ఉన్నాయి. అయితే రెండో ప్యాకెట్ను వేడి చేయగానే అవి పూర్తిగా విరిగిపోయాయని బాధితులు తెలిపారు. ఈ విషయంపై సూపర్ మార్కెట్ సిబ్బందిని ప్రశ్నించగా వారు బాధ్యత వహించలేమని చెప్పడంతో వినియోగదారులు అసంతృప్తికి గురయ్యారు. దీంతో వారు నేరుగా kukatpally police stationకు వెళ్లి ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై స్పందించిన కుకట్పల్లి పోలీసులు వినియోగదారుల పరిరక్షణ చట్టాల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఇటీవల కాలంలో కేవలం ఈ ఒక్క ఘటనే కాకుండా వివిధ బ్రాండ్లకు చెందిన పాలు ఇలాగే విరిగిపోతున్నాయని, కొన్నిసార్లు దుర్వాసన కూడా వస్తున్నాయని పలువురు వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిత్యావసర వస్తువైన పాల నాణ్యత విషయంలో సంబంధిత అధికారులు తక్షణం స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని, నాణ్యత ప్రమాణాలను కఠినంగా అమలు చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.